Net rate sale,
Net rate కూడా సేల్ చేస్తారా?
net rate కూడా సేల్ చేస్తాం. కొత్తగా కాదండి, మా కస్టమర్స్ అందరికీ కూడా ఇది చాలా లాభంగా ఉంటుంది.
అంటే
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఇది వచ్చి 8,999, అంటే 9,000 రూపాయల శారీ అండి.
ఓకే,
ప్యూర్ కంచి సాఫ్ట్ సిల్క్ ఇది. నెట్ రేట్ దీనికి కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది 4,400 రూపాయలు పడుతుంది. దీని కాస్ట్ వచ్చి మార్కెట్ కాస్ట్ అంటే మేము అమ్మేది ఇది. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చి 50,000 శారీ అండి. చూడండి, ఈ శారీ మీకు కావాలంటే మీరు టిక్ చేసుకోండి, శారీ పంపించమంటే పంపించేస్తాను.
దగ్గరికి వచ్చామా?
నెట్ రేట్ వచ్చేసరికి ఇది 23,500 రూపాయలకి
స్క్రీన్ మీద ఆల్రెడీ నేను నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను. ఏ నెంబర్కైనా సరే ఒక రెండు నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి పెడితే మీరు ఎంత దూరంలో ఉన్నా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
చేస్తానండి. మీకు 3D weaving అని ఎందుకు చెప్తున్నాను పర్టికులర్గా మీకు అది ఎలా తెలియాలి అంటే, ఇప్పుడు డీటెయిలింగ్ ఈ శారీ ఒక డైరెక్షన్ లో చూస్తే బ్రౌన్ కలర్ కనపడుతుంది, ఒక డైరెక్షన్ లో చూస్తే గ్రీన్ కనపడుతుంది.
డీటెయిలింగ్. అవునండి,
దీన్ని సింపుల్ గా చెప్పాలంటే, అంటే ఓపెన్ గా చెప్పాలంటే ఇది సెలబ్రిటీ టేస్ట్ అండి.
అవును
మన హీరోయిన్ రేఖా గారు ఎక్కువ కడతారు చూసారండి, ఇదే కంచిపట్టు చీర ఆవిడ కట్టేది ఎప్పుడు కూడా ఫోటో ఉండాలి మాక్సిమం అంతేనండి.
అవునండి. కంచిపట్టు చీరలు ఏవైనా అంతేనా సార్?
కంచిపట్టుకి అంత డిమాండ్ రావడానికి కారణం కూడా అదే. మీకు ఏదైనా కాన్సెప్ట్ లో కలర్ చూపించారంటే అది హ్యాండ్లూమ్ కాదు.
ఓకే ఓకే.
నా దగ్గర చూపించిన ఏ కాన్సెప్ట్ లో మీరు కలర్ అడిగితే నా దగ్గర ఉండదు, ఎందుకంటే this is pure handloom Kanchipattu sari.
Hi అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం rajahmundryలోని ఏవి అప్పారావు రోడ్లో ఉన్నటువంటి శుభం శారీస్ వరల్డ్ లో ఉన్నాం. ఈ పేరు మనందరికీ తెలిసిందే అనుకోండి, బట్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్స్ తో మేము ముందుకు వస్తూ ఉంటాం కదండి. ఇవాళ ఆల్రెడీ పెళ్లి సీజన్ జరుగుతుంది కాబట్టి పట్టు చీరల మీద ఒక స్పెషల్ ఆఫర్ తో మేము ముందుకు వచ్చేసాం. ఆ ఆఫర్ ఏంటి, అసలు ఎలా సేల్ చేస్తున్నారు, ఏ ప్రైస్ లో వస్తాయి, ఎలాంటి శారీస్ ఉంటాయి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కోవాలంటే కిరణ్ గారిని అడగాల్సిందే. సార్ నమస్తే.
నమస్తే మేడం, హాయ్ అండి, welcome to Shubham Sarees world.
మా వాళ్ళకి ఏం వేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
ముందుగా మీ వ్యూవర్స్కి అలాగే మా కస్టమర్స్ అందరికీ శుభం శారీస్ తరపున welcome తెలుపుకుంటూ,
thank you.
April నెల ఆఫర్ అండి.
ఆపద్దు ఆపద్దు, నువ్వు కానీ.
ఏప్రిల్ నెల ఆఫర్ ఏమిటి అంటే net rate sale.
Net rate కూడా సేల్ చేస్తారా?
Net rate కూడా సేల్ చేస్తాం.
అబ్బో, చెప్పండి చెప్పండి.
కొత్తగా అనిపిస్తుంది కదా, కొత్తగా కాదండి, మా కస్టమర్స్ అందరికీ కూడా ఇది చాలా లాభంగా ఉంటుంది, కొత్తగా కాదు.
చాలా అంటే మార్కెట్ లో మగ్గం ధరలకి సేల్ చేస్తున్నామని వినడమే తప్ప మగ్గం ధరలకి ఎంతవరకు వస్తుందా అనేది డౌటే నన్ను అడిగితే.
ఎస్, సూపర్ సూపర్, correct point చెప్పారు మీరు. అవునండి, కరెక్ట్ పాయింట్ చెప్పారు మీరు. కాకపోతే అది ఎందుకు ఇస్తున్నాము, ఎలా ఇస్తున్నాము అనేది మీకు క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
బా,
ఇది వచ్చేసరికి ప్యూర్ కంచి సాఫ్ట్ సిల్క్ అండి. జరీ కూడా, అది బార్డర్ కూడా చూడండి, సేమ్ వీవింగ్ వస్తుంది, కానీ శారీ మొత్తం 150 గ్రామ్స్ ఉంటుంది మోస్ట్లీ.
అవును అవును, లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ కంచిపట్టు శారీ. దీని యాక్చువల్గా మనం రిటైల్ సేల్స్ ప్రైస్ వచ్చేసరికి 10,999 రూపీస్ ఇది, అంటే 11,000 రూపాయల శారీ అండి.
ఓకే
దీంట్లో జనరల్గా మనం ఎవరన్నా రెగ్యులర్ కస్టమర్ వచ్చిన వాళ్ళకి 10%, 20% సమ్ డిస్కౌంట్ రెగ్యులర్గా మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
బట్ ఈ నెలలో, ఈ నెల వచ్చిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఉంటాయి బట్టి వెడ్డింగ్ కలెక్షన్స్ కింద ఈ ఐటమ్ని నెట్ రేట్ దీని కాస్ట్ వచ్చేసరికి 5,000 రూపీస్ అండి. ఇదే 5,000 రూపీస్కి శారీ నేను సేల్ చేస్తాను.
ఓకే.
మగ్గంలో మీరు పర్చేస్ చేసినప్పుడు ఏ ప్రైస్కి వస్తుందో అదే ప్రైస్ ఇచ్చేస్తున్నారు.
అవునండి, దీని మీద అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మగ్గంలో పడే ప్రైస్ అండి. దీనికి ఇప్పుడు ఈ ట్యాగ్ రెగ్యులర్గా మనం అమ్మే ట్యాగ్, దీని మీద మేము మామూలుగా నెట్ రేట్ రాసేసాం దాని మీద.
ఓకే
ఇంక దీని మీద స్కానింగ్ డిస్కౌంట్లతో పని లేదండి.
ఓకే
దాని నెట్ రేట్ ఎంత ఉందో ఆ రేట్ పే చేసి పట్టుకెళ్ళిపోవచ్చు సార్.
ఓకే. ఏ శారీ అయినా మీరు ఖచ్చితంగా మగ్గం ధరలు అనేది దాని మీద.
ఖచ్చితంగా మగ్గం ధరల మీద క్లియర్గా మెన్షన్ చేస్తాను. ప్రజెంట్ నేను మీకు వీడియోలో లైవ్లో రాశాను కదా, ఇలా ప్రతి శారీ మీద ఉంటుంది సార్ రేట్. దాని నెట్ రేట్ ఇప్పుడు ఈ ఐటమ్ ఉందండి, ఇది ఒకటి చూసారు కదా దీంట్లో.
ఓకే.
ఇది వచ్చేసి మీకు బార్డర్ వీవింగ్ శారీ అండి.
కడి బార్డర్
కాదండి, కడి బార్డర్ అంటే ఇది ఒక పక్క చూస్తున్నారు, బట్ దీనికి ఇంకో పక్క బార్డర్ వీవింగ్ ఉంటుందండి.
ఇది. ఓకే. వా, designer border.
ఇది బార్డర్ డిజైనర్ బార్డర్ అంటున్నారు మీరు, వీవింగ్ బార్డర్ అంటారు యాక్చువల్గా. అంటే pure Chanderi మన జరీ కంచి బార్డర్ కాకుండా light weight border weight ఉండకూడదు, బార్డర్ కనిపించాలి అనుకున్న వాళ్ళకి వీవింగ్ బార్డర్ వస్తుంది.
Okay okay
దీని actual price వచ్చేసరికి ఇది వచ్చి 8,999, అంటే 9,000 రూపాయల శారీ అండి.
okay okay.
Pure Kanchi soft silk ఇది 9,000 రూపాయలకి వస్తుందండి. దీని ఇప్పుడు మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 9,000 ఉంది. నెట్ రేటు దీనికి కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది 4,400 రూపాయలు పడుతుంది.
అంటే మనకి 50% కంటే కూడా లెస్ అవుతుంది కొంత.
మీకు దీని మీద మాకు పడింది అంటే నెట్ రేట్ అంటే ట్యాక్సులు జిఎస్టీలు ఏమీ లేకుండా నెట్ డైరెక్ట్ రేట్ ఇస్తుంది మేడం. ఇది 4,400కి ఈ శారీ తీసుకెళ్ళిపోవచ్చు. దీంట్లో కలర్ చాయిస్ ఉంది.
బాగుందండి.
ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఇవన్నీ కలర్స్ అనమాట.
అఫ్ కోర్స్ ఇవన్నీ కూడా వీటిలో కలర్సే.
అంటే not only సింగిల్ శారీ అండి, దీంట్లో కలర్ చాయిస్ ఉంది మీకు.
ఓకే ఓకే.
మీకు లాస్ట్ ఇయర్ మనం డిస్కౌంట్ సేల్ పెట్టినప్పుడు అండి కొంత రీస్టాక్ చేయాల్సి వచ్చింది, స్టాక్ రీస్టాక్ చేయాల్సి వచ్చింది మీకు ఎక్కడికక్కడ ఐటమ్.
అవును. మరి శారీస్ ఒకటి ప్రీమియం పట్టు, తర్వాత లైట్ వెయిట్ కనిపిస్తున్నాయి కదా సార్, క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది కంఫర్టబుల్ గా కాబట్టి ఇవి ఎక్కువ.
అవునండి, ఈజీగా ఉంటుందండి ఇప్పుడు. సో ఆ ప్యాటర్న్ అంటే not only this అండి, ఈ ఐటమ్ వరకే కాదు, మీకు ఇందులో వెడ్డింగ్ కలెక్షన్ ఏదైతే మా దగ్గర 45,000 50,000 రూపాయల శారీస్ ఉన్నాయి కూడా అవి కూడా నెట్ రేట్కి ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా కొన్ని శాంపిల్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను.
అవి కూడా నెట్ రేట్కి ఇస్తున్నారా?
కంప్లీట్ అండి, కంచి పట్టు చీరల మీద నెట్ రేట్ సేల్.
ఇదే పెడతాం టైటిల్ కూడా.
బాగుందండి, రైట్.
సూపర్.
అంటే నెట్ రేట్ సేల్ అంటే అండి మా కస్టమర్లకి మా అక్క చెల్లెలు ఎవరికైనా సరే 10,000 రూపాయల పట్టు చీర 4,800కు 5,000 రూపాయలకు వస్తుందండి. వాళ్ళకి ఆ రేట్లో అందిద్దామని చెప్పి ఈ ప్రయత్నం.
ఓకే. ఏప్రిల్ మంత్ కి స్పెషల్ ఆఫర్, అది కూడా ఓన్లీ పట్టు శారీస్. ఎందుకు అంటే పెళ్లి సీజన్ జరుగుతుంది కాబట్టి.
కాబట్టి ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ ఉంది, మే ఉంది, జూన్ 10వ తారీఖు వరకు ముహూర్తాలు ఉన్నాయండి.
అవునండి, లగ్గాలు ఉన్నాయండి. అవును.
సో ఈ ముహూర్తాల్లో మా అక్క చెల్లెలు ఎవరికైతే పెళ్ళిళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా శుభం శారీస్ వాళ్ళు నెట్ రేట్ సేల్తో రెడీగా ఉన్నాం.
ఓన్లీ పెళ్ళిళ్ళు అంటే ఓన్లీ పెళ్లి కూతురు కాదండి, పెళ్లి కూతురు పెద్దమ్మలు, చిన్నమ్మలు, చుట్టుపక్కల వాళ్ళు అందరం శారీస్ కొనుక్కుంటాం కదా. సో వాళ్ళందరికీ కావాల్సిన యూనిక్ కలెక్షన్, మెయిన్ గా కంచిపట్టులోని యూనిక్ కలెక్షన్ అన్నింటిపైన కూడా నెట్ రేట్ సేల్ అనేది కండక్ట్ చేస్తున్నారండి. ఈ శారీస్ సేల్ ఏదైతే ఉందో, ఏదైతే ఇస్తున్నారో పొరపాటును కూడా మిస్ అవ్వద్దు. మీరు శారీ పట్టుకెళ్ళి ఆ ప్రైస్ కి ఎక్కడ తీసుకొచ్చినా సరే ఛాలెంజ్ చేస్తానండి. ఆ శారీ మేము ఇచ్చిన శారీ ఆ ప్రైస్ మీరు ఎక్కడ తెచ్చినా సరే రాజమండ్రిలో ఖచ్చితంగా శారీ ఫ్రీ ఇస్తారు.
అండ్ ఇంకొకటండి, ఫస్ట్ టైం ఈ వీడియోలో మీ ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో చూసేటప్పుడు మీకు ఏదైనా శారీ నచ్చితే దాన్ని టిక్ మార్క్ చేసి నాకు ఫోటో పెడితే దాన్ని మీకు సింగిల్ శారీ కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉందండి.
సింగిల్ శారీ కూడా ఇస్తారు.
సింగిల్ శారీ అయినా సరే రీసెంట్గా, ఎందుకంటే మాకు వచ్చిన ఆలోచన అండి ఇది. లాస్ట్ టైం డిస్కౌంట్ సేల్ పెట్టినప్పుడు వీడియో చూసి మాకు ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో చుట్టుపక్కల అన్ని ఏరియాల నుంచి వచ్చారండి.
ఓకే,
ఎంత హ్యాపీ అంటే గుంటూరు నుంచి ఒక ఫ్యామిలీ వచ్చారండి పెళ్లికి, 40,000 రూపాయలు పర్చేజ్ చేశారు. గుంటూరు మార్కెట్ నుంచి రాజమండ్రి రావటం అంటే మామూలు విషయం కాదండి.
చిన్న విషయం కాదు. అవును,
అలాగే విజయనగరం పక్కన ఒక ఊరు, మన అదేదో మొన్న వచ్చింది ఏంటంటే అలవు మొన్న వచ్చారు కదా, కోటబొమ్మాళి, రైట్. కోటబొమ్మాళి నుంచి ఒక కస్టమర్ వచ్చారండి. పలాస నుంచి ఒక కస్టమర్ వచ్చారు.
పోన్లేండి, మనం కష్టపడ్డాం, కష్టపడిన దానికి ఖచ్చితంగా.
అంటే వాళ్ళ ఇంట్లో పెళ్లికి కొంతమంది సెంటిమెంట్స్ ఉంటాయండి, కానీ అంత దూరం నుంచి మా దాకా వచ్చి అది కేవలం రావటానికి కారణం ఏంటంటే only because of me videos అండి.
అవును, Thank you అండి, thank you so much.
video మేం చేసాం, that's fine. Me video అక్కడ దాకా వెళ్ళింది, అక్కడ దాకే కాదండి ఖండాంతరాలు దాటి వెళ్ళింది. అది వేరే చోట నుంచి కూడా వచ్చారు.
Thank you sir.
మాకు కెనడా నుంచి కాల్స్ వచ్చినాయి, యూకే నుంచి కాల్స్ వచ్చినాయి, కొన్ని డిస్పాచెస్ కూడా జరిగినాయి. అయితే అన్ని వీడియోలు ఆల్రెడీ చెప్పకూడదని చెప్తున్నాను మీకు.
Okay, అదేలేండి. అదే
అక్కడి నుంచి వచ్చి పట్టుకెళ్ళారంటే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా అంటే
సింగిల్ శారీ పట్టుకెళ్ళినా అంత దూరం నుంచి కస్టమర్ రావడమే, అట్రాక్ట్ అవడం శారీస్ అనేది చిన్న విషయం కాదు.
అంత దూరం వచ్చి పట్టుకెళ్ళారండి మా దగ్గర. మాకేంటంటే మేము పడిన కష్టానికి మాకు ఒక సాటిస్ఫాక్షన్ అండి. అంటే వాళ్ళ దగ్గర నుంచి సేల్ వచ్చింది అనేది సెకండ్.
అంతే అండి,
అంత దూరం నుంచి మా దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంట్లో పెళ్లికి మన దగ్గర ఐటమ్ పట్టుకుని వెళ్ళారు అంటే దట్స్ చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇంత కాంపిటీషన్ మార్కెట్లో ఇన్ని షోరూమ్స్ ని దాటుకుని ఎక్కడో ఏవిఏపురం రోడ్లో ఒక శుభం శారీ వాళ్ళ దగ్గర కస్టమర్ వచ్చారు అంటే మేము సక్సెస్ అయ్యామండి.
అక్కడే సక్సెస్ అండి, అప్పుడే సక్సెస్ అయిపోయినట్టే అంతే.
మాకైతే ఫుల్ హ్యాపీ. మా కస్టమర్ మా స్టాఫ్ అయితే ఫుల్ జోష్ అండి ఆ రోజు. సార్ గుంటూరు నుంచి వచ్చారు సార్, అమ్మాము సార్ మనం అని చిటికేసి అమ్మారు సార్ మా వాళ్ళు.
<laughs> ఓకే,
దీంట్లో కొన్ని వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తున్నాను. ఇది ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అండి. అంటే మా పెళ్లి కూతురు చెల్లెమ్మలకి అనమాట. అంటే పెళ్లి కూతురు అంటే ఎస్, పెళ్లి కూతురు అంటే ఆల్మోస్ట్ సిస్టర్స్ అవుతారు కాబట్టి మా చెల్లెమ్మల కోసం ఇది వెడ్డింగ్ కలెక్షన్.
ఏ పైన కింద కూడా ఫుల్ బార్డర్ డెఫినెట్ గా. అసలు కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కంచి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది.
ఓకే,
దీనికి ఇప్పుడు ప్రజెంట్ యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చి మార్కెట్ కాస్ట్ అంటే మేము అమ్మేది ఇది. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చి 50,000 శారీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు విత్ సిల్వర్ జరీ ఇది.
సిల్వర్ జరీ వచ్చింది, గోల్డ్ బార్డర్ వచ్చింది.
దీని నెట్ రేట్ వచ్చేసరికి చూడండి, ఈ శారీ మీకు కావాలంటే మీరు టిక్ చేసుకోండి, శారీ పంపించమంటే పంపించేస్తాను.
దగ్గరకు వచ్చామా.
నెట్ రేట్ వచ్చేసరికి ఇది 23,500 రూపాయలకి ఈ శారీ నేను ఇచ్చేస్తాను.
ఇది మగ్గం వర్క్, మగ్గం ప్రైస్ అండి. ఇది నార్మల్ actual price వచ్చేసి
ఇది net rate madam. ఈ నెట్ రేట్ అంటే ఈ శారీ తయారవడానికి అయిన ఖర్చు.
49,999 రూపాయలు, అంటే ఒక్క రూపాయి తక్కువ 50,000 రూపాయల శారీ మనకి ఇప్పుడు 23,500.
అంటే జనరల్గా దీని మీద మనం డిస్కౌంట్ ఇస్తామండి.
అవును, 10%
దీని మీద మేము ఆఫ్టర్ డిస్కౌంట్ 35,000కి మేము ఇస్తాం. అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మీకు 25% 30% డిస్కౌంట్ ఉంటుంది.
సేల్ లో. ఓకే,
ఇది నెట్ రేట్ కావాలని చెప్పి ఇస్తాం ఎందుకంటే.
35,000కి ఆఫర్ లో ఇస్తారండి నార్మల్ గా, అంటే 10% 20% అలా తగ్గించి. బట్ ఇప్పుడు మనకి నెట్ ప్రైస్ పడుతుంది కాబట్టి కేవలం 23,500కి పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గం మీద నేసిన హ్యాండ్లూమ్ శారీ అండి.
అవునండి. మీకు
కంచి పట్టు అసలు ఎంత బాగుందో చూడండి శారీ.
ఈ వీడియోలో మీరు చూసేటప్పుడు ఏ శారీ నచ్చినా సరే మీరు టిక్ చేసి మార్క్ చేస్తే శారీ పంపిస్తామండి. సిల్క్ మార్క్ శారీసే Fabric విషయంలో ఏ డౌట్ పడద్దు. If any doubt మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకో.
మీరు ఎలా అని కూడా అడగొచ్చండి. స్క్రీన్ మీద ఆల్రెడీ నేను నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను. ఏ నెంబర్కైనా సరే ఒక రెండు నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి పెడితే మీరు ఎంత దూరంలో ఉన్నా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
చేస్తానండి, డెఫినెట్గా చేస్తాను. అంటే రీసెంట్గా
ఆన్లైన్ ఉంది అని చెప్తున్నారు, చెయ్యట్లేదు అనేది కొంతమంది వస్తున్నాయండి కొన్ని షాప్స్ నుండి.
అవునండి, అందుకనే క్లియర్గా చెప్తాను.
బట్ 100% ఇక్కడ ఇస్తారు. ఎందుకంటే అది మనకు తెలిసిన మన సబ్స్క్రైబర్స్ చాలా మంది తీసుకున్నారు.
మాకు కాల్స్ వచ్చినాయండి, చాలా వరకు మేము పంపించాము.
ఓకే,
సో దాన్ని బట్టి ఏంటంటే కొంతమందికి ఇవి అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసుకోవాలని చెప్పి ఒక డౌట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసమని క్లియర్గా నేను మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఇందులో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
అసలు డిజైన్ ఎంత బాగుందో సార్ ఇది.
ఇది కాకుండా మీకు వీటిలో ఇంకా కొత్త వెరైటీ చూడాలి, నాకు ఇంకా కలెక్షన్ కావాలండి ఫొటోస్ పెట్టమంటే మీకు ఫొటోస్ కూడా షేర్ చేస్తారండి. వాట్సాప్ కాల్ చేస్తే మీకు
ఫొటోస్ చాలా మంది అడిగేది అదే సార్, ఫొటోస్ షేర్ చేస్తారా లేదా అని.
స్క్రోల్ మీద స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు శారీస్ ఫొటోస్ కూడా పెడతారు. మీకు నచ్చిన శారీ సింగిల్ శారీ కొరియర్ కూడా చేస్తామండి.
Super sir, super.
ఎలా ఉంది మేడం కాంబినేషన్?
మెయిన్ గా అసలు చాలా బాగుంది.
ఇది టిష్యూ బ్లౌజ్ వస్తుంది మీకు.
బట్ మనకి ప్యాస్టల్ షేడ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి
ఇది మల్టీ కలర్ కూడా ఎలాగంటే అండి, ఆ ఫ్లోర్ డిజైనింగ్ కూడా కంప్యూటర్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి.
డిఫరెంట్ వీవింగ్ అనమాట ఇది మీనాకారి వీవింగ్.
మీనాకారి వీవింగే, బట్ దాంతో పాటు సిల్వర్ జరీతో వచ్చింది. చాలా క్లాసీగా ఉంది. బార్డర్ ఎంత బాగుంది సార్.
ఇది 46,000 మేడం దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి 46,000 దీని వచ్చేసరికి.
ఓకే,
ఇప్పుడు ఇది దీని కాస్ట్ వచ్చి మీకు యాక్చువల్ ప్రెసెంట్ నెట్ రేట్ వచ్చి 27,600 రూపాయలు అండి. ఇది
27,600.
నెట్ రేట్ ఆ కాస్ట్కి ఇచ్చేస్తాం.
చాలా బాగుంది సార్. మెయిన్ మీరు ఇచ్చే కాస్ట్ బాగుంది, శారీస్ బాగుంది. బ్రైడల్ కలెక్షన్ కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ పెళ్లి సీజన్ జరుగుతుంది కాబట్టి ప్రతి వాళ్ళకి కూడా అవసరమైన నీడ్. కానీ అలాంటి నీడ్ ఉన్నప్పుడు ఇలాంటి ఆఫర్స్ అనేది చాలా అవసరం మనకి.
ఇందులోనే ఇది 3D weaving అండి.
ఓకే,
అంటే వీవింగ్ లో 3D design అంటారు. ఇది హ్యాండ్ ఓవెన్ కానీ 3D designs.
అవునవును. But meenakari వీవింగే కానీ చూడండి అసలు
అంటే మీకు 3D weaving అని ఎందుకు చెప్తున్నాను పర్టికులర్గా మీకు అది ఎలా తెలియాలి అంటే, ఇప్పుడు డీటెయిలింగ్ ఈ శారీ ఒక డైరెక్షన్ లో చూస్తే బ్రౌన్ కలర్ కనపడుతుంది, ఒక డైరెక్షన్ లో చూస్తే గ్రీన్ కనపడుతుంది, డైరెక్ట్ గా చూస్తే మీకు గోల్డ్ కనపడుతుంది.
డీటెయిలింగ్. అవునండి, అవును, గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది.
ఈ వీవింగ్ అనేది 3D weaving వచ్చింది అనమాట. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ ఉంది.
ఓకే, అసలు శారీ ఎంత బాగుందో చూడండి.
అవునండి,
మంచి ఇది మనకి ముహూర్తాల టైంలోను తలంబ్రాలకు కట్టుకుంటే చూసారా, ఆ కాంబినేషన్ అప్పుడు super గా ఉంటుంది.
ఇది only bridal collection,
okay,
golden tissue.
ఇదే 3Dలో ఇది మనకి క్రాస్ డిజైన్ వచ్చింది. ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది.
ఇది గోల్డెన్ టిష్యూ అనమాట. Tissue brocade sari, pure golden tissue sari ఇది, కంచి గోల్డెన్ టిష్యూ. దీని బాడీ కలర్ కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. ఇదిగో మల్టీ కలర్ వీవింగ్ అనమాట.
వా, ఆ మీనాకారి వీవింగే, బట్ అది కూడా చాలా డీటెయిల్డ్ గా మీరు అన్నట్టు ఒక్కొక్క షేప్
ఎస్, ఇదిగోండి ఈ లీఫ్కి వచ్చేసరికి రోజ్ పింక్ వచ్చింది, అలాగే కాపర్ ఇచ్చాడు. గ్రీన్ లో కూడా చూడండి లైట్ గ్రీన్ వచ్చింది, బాటిల్ గ్రీన్ వచ్చింది, రోజ్ పింక్ వచ్చింది.
వర్క్ చాలా డీటెయిలింగ్ గా ఉంది.
మల్టీ కలర్ వీవింగ్, డీటెయిలింగ్ వర్క్ ఉంటుంది.
బట్ మీరు అన్నట్టు ఇలా ఒక షేడ్ లో చూస్తే ఒక రంగు కనిపిస్తుంది, ఒక షేడ్ లో చూస్తే ఒక రంగు కనిపిస్తుంది.
ఎస్,
కల్నాథ్ శారీస్ ఒకప్పుడు వచ్చేస్తారు అలా కనిపిస్తుంది. అందుకే 3D designs అనమాట ఇవి. సార్ ఇప్పుడు ఇవి యాక్చువల్ ప్రైస్ ఇది ఎలా పడుతుంది శారీ అది చెప్పండి మనకి.
మీకు శారీ మీకు ఏదైనా సరే ఇప్పుడు ప్రతి దాని మీద నెట్ రేట్ మీ ముందే ఇదిగో రాస్తుంది మేడం.
అదిగో
ఇదిగోండి 46,000 కాస్ట్ ఇది.
అలా చూపించండి.
దీని నెట్ కాస్ట్ వచ్చేసరికి 23,800.
23,800 శారీ ఇది. ఇది ఎలాగే ఉంటుందండి, మీరు చూసుకోవచ్చు. వచ్చి శారీ ఆ ప్రైస్కి తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి సెలెక్ట్ చేసుకున్న పర్లేదు, మ్యాక్సిమం నెట్ రేట్ ఉంటుందండి.
మొత్తం పట్టు చీరలు అన్నిటి మీద కూడా రాసేస్తారు.
లేకపోయినా సరే ఇమీడియట్గా అక్కడ సిస్టంలో చూసి దాని నెట్ రేట్ ఎంత ఉందో చెప్పేస్తాము, ఆ రేట్లో తీసుకుంటారు.
Okay okay. Bridal complete bridal collection అండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదా సార్.
కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ మేడం.
మీరు ఇన్ని శారీస్ చూపిస్తున్నా దీన్ని వదులుతలేదు చూడండి నా చేతులు. అసలు ఇంత పేస్టల్ కాంబినేషన్ అసలు ఎలా ఉందంటే ఇది అసలు పట్టు చీరేనా అన్నట్టుందండి.
<laughs> దీంట్లో ఇంకోటి ఉంటుంది చూడు,
కంప్లీట్ పేస్టల్ కలర్ బాగుంది. ఒకసారి డిజైన్ కూడా డీటెయిల్ గా దగ్గరగా చూడండి. సింపుల్ గా అసలు ఏ డిజైన్ ఇదేనా అనిపిస్తుంది, బట్ అది ఎంత క్లాస్ గా ఉందో చూడండి.
ఎక్కడ ఉందిలే, ఎక్కడ ఉందిలే, ఇదే
బట్ కాంబినేషన్ కూడా చూడండి. అసలు పేస్టల్ గ్రీన్ కి పేస్టల్ పిస్తా గ్రీన్ కి అసలు దీన్ని ఏం కలర్ అనాలి సార్?
ఇది యాక్చువల్ పీచ్ అండి. అంటే మన పట్టు భాషలో చెప్పాలంటే కనకాంబరం కలర్.
పీచ్ కూడా డార్క్ కనకాంబరం కలర్. అది నిజం సార్.
అంటే పట్టు భాషలో వచ్చేసరికి మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, బయట ఫ్యాన్సీ శారీస్ కొనేటప్పుడు ఒక్కొక్క ఇక్కడికి వచ్చేటప్పటికి గాజువాని కలరు లేదా చింతపిక్క, ఇలాంటి ఒరిజినల్ స్వచ్ఛమైన మన తెలుగు కలర్స్ వచ్చేది పట్టు కౌంటర్లో మాత్రమే.
అవును అవును అవునండి అవును.
సో ఈ పట్టు కౌంటర్లో దీని బాగా కనకాంబరం కలర్ అండి.
అసలు కాంబినేషన్ ఎంత బాగుందో శారీ ఇంకా బాగుంది.
దీని మీద ఇప్పుడు ఇదిగోండి ఈ శారీ ఓపెన్ చేసాను అనుకోండి, ఇది సంపెంగ గ్రీన్ అని అడుగుతారు.
అవును, సంపెంగ రంగు.
మనం ఇప్పుడు దీన్ని లేటెస్ట్గా ఏం చెప్తున్నాం అండి, పిస్తా గ్రీను లేదంటే మెహందీ గ్రీను ఏదో చెప్తాం. దీని ఒరిజినల్ పట్టు భాషలో దీని కలర్ ఏది, మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ తరం నుంచి దీని పేరు వచ్చి సంపెంగ రంగు.
అంతే. అవునండి అవును.
అవే గాజువాని రంగు ఉందా, ఇదేమంటారు, ఇది చంద్రవంక కలరా,
కనకాంబరం రంగు కూడా ఆడదే. కనకాంబరం కలర్ కూడా కాదండి, చంద్రకాంత్ కలర్.
చంద్రకాంత్, అదే సారీ చంద్రకాంత్ అనమే చంద్రవంక అన్నది.
<laughs>
అలాంటి కలర్స్ అండి, అన్ని ట్రెడిషనల్ అండి.
అంటే యాక్చువల్గా ఇది పర్పుల్ లోకి వచ్చి నీ రంగులోకి వచ్చేస్తుంది, కానీ చంద్రకాంత్ ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటది.
కాకపోతే
బట్ మీరు అన్నట్టు ఆ పేర్లన్నీ కూడా అమ్మమ్మల కాలం నాటి పేర్లు.
ఎస్ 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 వాటినే ఇప్పుడు ట్రెడిషనల్ గా ట్రెండింగ్ గా కొంచెం కలర్స్ మార్చి పేర్లు మార్చాం. కానీ ఇందులో మారింది ఏంటంటేనండి, కలర్స్ అవే వీవింగ్ అవే డైయింగ్ అండి.
అసలు చూడండి అసలు ఎంత బాగుందో. ఓకే,
వీవింగ్ వచ్చేసరికి అప్పటికి ఇప్పటికి మగ్గాల్లో అప్డేషన్ వచ్చింది, వీవింగ్ అనేది ఇంప్రూవ్ అయింది.
అవును, చాలా డిఫరెంట్ గా ఉందండి. మెయిన్ గా బ్రైడల్ శారీస్ అంటే ఇలా ఉండాలి అనిపించేలా ఉన్నాయండి కాంబినేషన్స్.
ఇందాక సెల్ఫ్ అడిగారు కదా,
అవును, సెల్ఫ్ లో కూడా కంప్లీట్ గా ఒక బంగారు బొమ్మ ఇది కట్టుకుని ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే సూపర్.
ఇది యాక్చువల్గా దీన్ని సింపుల్గా చెప్పాలంటే, అంటే ఓపెన్గా చెప్పాలంటే ఇది సెలబ్రిటీ టేస్ట్ అండి.
అవును,
మీరు మ్యాక్సిమం సెలబ్రిటీస్ ఫంక్షన్లో చూడండి, ఇలాంటి పేస్టల్ చార్ట్సే సెల్ఫే ఉంటాయండి. దీనికి మళ్ళీ వాళ్ళు జ్యువెలరీ కూడా యూజ్ చేయక్కర్లేదండి.
ఎక్కువ యూజ్ చేయరు. తర్వాత మనం ఇక్కడ <laughs>
ఇప్పుడు యాక్చువల్గా దీనికి అరవంకీలు అవసరం లేదు, వడ్డానం అవసరం లేదు, కాసుల పేరు అవసరం లేదు, ఓన్లీ క్రిస్టల్ వేస్తే చాలు, దాని అపిరెన్స్ వచ్చేస్తుంది.
అవును, బీడ్స్
మీరు పర్టికులర్గా చూడాలంటే క్లియర్గా మళ్ళీ అంటే తెలియంది కాదు అందరికీ, నేను కొత్తగా చెప్పట్లేదు, అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే సందర్భం షేర్ చేస్తున్నాను.
వచ్చేస్తుంది.
మన హీరోయిన్ రేఖా గారు ఎక్కువ కడతారు చూసారండి, ఇదే కంచిపట్టు చీర ఆవిడ కట్టేది ఎప్పుడు కూడా.
అవునండి. తర్వాత ఇంకొకటి, మనం కాంట్రాస్ట్ కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం కదండి.
ఆ పింక్ అందుకో, ఇది
కాంట్రాస్ట్లు బాగుంటాయి, బట్ మీరు అన్నట్టు సెలబ్రిటీ స్టైల్ అయితే వాళ్ళు సెల్ఫే వేస్తారు. మోస్ట్లీ శారీస్ సెల్ఫ్ వేస్తారు.
డబల్ బార్డర్, ఇది సేమ్ కాంబినేషన్ సేమ్ వీవింగ్ అండి.
ఓకే,
దీని ఫ్యాబ్రిక్ చూసారా, ఇది actual original Kanchi tissue brocade అండి, కంచి బ్రొకెట్ శారీ.
మంచి క్లాసీ కలర్స్ అండి, మంచి ప్యాస్టల్ షేడ్స్.
ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. అసలు ఈ ఫ్యాబ్రిక్ గురించి మీరు చెప్పాలి, ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలి.
శారీస్ ప్యాస్టల్ వస్తాం ఓకే, బట్ బార్డర్ కూడా ప్యాస్టల్ షేడ్ వచ్చింది.
ఇక్కడ చూడండి మీరు వీవింగ్ ఎలా వచ్చిందో చూడండి.
బా, ఎంత స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం,
దీనికి బ్లౌజ్ చూడండి, సెల్ఫ్
చాలా క్లాస్ గా ఉంటదండి శారీ కట్టుకుంటే మాత్రం.
క్లాసీ కలెక్షన్ అనమాట.
మంచి బిస్కెట్ కలర్, దానికి అసలు light pink,
ఇటువంటి collections మన దగ్గర కోకొల్లలండి, అన్లిమిటెడ్. కూర్చొని చూడాలే కానీ complete.
complete bridal collection
ఎప్పుడు కూడా మేము ఊరినే క్యాప్షన్ పెట్టలేదండి, పెళ్లి పట్టు చీరల ప్రత్యేక వస్త్రాలు ఏమని.
ఖచ్చితంగా.
దానికి లాస్ట్ మంత్ మేమైతే ఫుల్ సాటిస్ఫై. మేము పెట్టిన క్యాప్షన్కి ఎన్ని ఊర్ల నుంచి వచ్చి మా దగ్గర కొనుక్కెళ్ళినందుకు మేము మొన్న లాస్ట్ టైం సాటిస్ఫైడ్ అండి. ఎందుకంటే ఇంత కాంపిటీషన్లో ఇన్ని రకాల స్టోర్ రూమ్స్ ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఇన్ని ఉన్నా సరే అక్కడి నుంచి మన దగ్గరకు వచ్చారండి.
మీరు రెగ్యులర్ గా చూసే పట్టు ప్యాటర్న్స్ కాకుండా ఇవాళ చూపించే చూసారా, అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంది వీవింగ్.
ఇప్పుడు కూడా అంటే మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నాను, మా దగ్గర ఈ ఆఫర్ ఇస్తున్నాము అని చెప్పిన తర్వాత మా దగ్గరకు వచ్చిన కస్టమరు కొత్త వెరైటీ చూసి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు లైవ్ లో సాటిస్ఫై అనేది మా కాన్సెప్ట్ అండి.
100% సార్,
కాకపోతే ఈ మధ్య చాలా మంది కాల్స్ వచ్చి మాకు అందులో ఫొటోస్ పెట్టండి, ఈ పెట్టండి అని చెప్పి అన్నారు. కాబట్టి మా దగ్గర ఉన్న మెయిన్ కలెక్షన్, మేజర్ కలెక్షన్లో 20% మాత్రమే మీకు రివీల్ చేశాను.
అఫ్ కోర్స్ అది నిజమేనండి. మొత్తం మీరు అంతా రివీల్ చేయాలంటే మేము ఏమైనా ఒక వారం రోజులు ఇక్కడికి వచ్చి చేయాలి వీడియోస్.
కానీ ఒకటి వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అని చెప్తున్నారు, ఏమున్నాయి అనేది ఈ వీడియోలోనే జనాలకు తెలియాలి, మా కస్టమర్స్ కానీ వ్యూవర్స్ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో కాన్సెప్ట్ చేస్తున్నాను. ఇది చూసారు మేడం, టిష్యూ గోల్డ్ కి లెవెండర్ కాంబినేషన్.
అసలు ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్, ఎక్కడా దొరకవు రెగ్యులర్ గా.
మరి ఇది
బట్ మీరు పెళ్లి పట్టు చీరలు అంటే ఒకే టైప్ ఆఫ్ డిజైన్స్ ప్యాటర్న్స్ చూసి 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 ఉంటారండి.
సింపుల్ గా
బట్ మీరు ఇక్కడ ఇవాళ చూపించిన ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. అంటే రెగ్యులర్ గా మీరు చూసేసి ఎవరెవరన్నా కట్టిన కాడో అలా ఎక్కడ కనిపించింది మీరు అన్నట్టు సెలబ్రిటీ స్టైల్స్ లో ఎక్కువగా కనిపించే శారీసే తప్ప రెగ్యులర్ గా బయట మార్కెట్ లో దొరకని శారీస్.
ఎస్ ఏంటంటే మేడం, ఇవి కనిపించకపోవడానికి కారణం ఏంటంటే ఈ వీవర్స్ ఒక శారీ తయారు చేయటానికి ఒకటి 8 డేస్ పడుతుంది, ఒక శారీ 10 డేస్ పడుతుంది. ఒక డిజైన్ చేసిన తర్వాత దాంట్లో మళ్ళీ ఇంకొక శారీ తయారు చేయరండి.
ఓకే,
ఇప్పుడు మనకు సూరత్ చీర ఉందనుకోండి, లేదా వర్క్ శారీ ఉందనుకోండి, ఒక వర్క్ లో 5-6 కలర్స్ దొరుకుతాయి.
అవును, వీవింగ్ ఏదైనా సరే ఒకే కలర్ కాంబినేషన్.
ఇది అలా తయారవదు, సింగిల్ శారీయే తయారవుతుంది. ఇప్పుడు ఈ శారీ మా అక్క ఒక అక్క తీసుకుని కట్టిందంటే ఇంకా ఆవిడ దగ్గరే ఉంటుంది, ఇంకో దగ్గర ఉండదు. ఉంటే ఆవిడ వార్డ్రోబ్ లో ఉండాలి, లేకపోతే ఆల్బమ్ లో ఫోటో ఉండాలి.
అవునా? కంచిపట్టు చీరలు ఏవైనా అంతేనా సార్?
మాక్సిమం అంతేనండి. కంచిపట్టుకి అంత డిమాండ్ రావడానికి కారణం కూడా అదే. ఎక్కడో rare cases లో కొన్ని డిజైన్స్ సేమ్ కాంబినేషన్, ఇది కాంబినేషన్ ఉంది, ఇది బాగా క్లిక్ అయింది, బాగా నచ్చింది అనుకోండి వ్యూవర్కి, ఈ ఫ్లవర్ దగ్గర ఇంకో కలర్ డిజైన్ చేస్తారు.
Okay
లేదంటే ఇదే కాన్సెప్ట్ లో ఫ్లవర్ డిజైన్ మార్చి పికాక్ అలాగే మెన్షన్ చేస్తారు.
okay okay,
కానీ సేమ్ శారీ రెండు రెడీ అవ్వదు. హ్యాండ్లూమ్ శారీ అంటే చేతితో నేచిన చీర, అది సింగిల్ శారీ అది.
power లూమ్లో అయితే దొరుకుతాయి.
పవర్ లూమ్ లో మెంబర్ ఆఫ్ వచ్చేస్తాయి. మీకు ఏదైనా కాన్సెప్ట్ లో కలర్ చూపించారంటే అది హ్యాండ్లూమ్ కాదు, నా దగ్గర చూపించిన ఏ కాన్సెప్ట్ లో మీరు కలర్ అడిగితే నా దగ్గర ఉండదు, ఎందుకంటే this is pure handloom Kanchipattu sari.
ఓకే, Okay sir.
Wedding season కోసం పెట్టిన ఈ స్పెషల్ ఆఫర్ని అందరూ మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. నెట్ రేట్కి నార్మల్ డేస్లో మీకు పట్టు శారీ ఎక్కడా కూడా రాదు. ఆన్లైన్లో సింగిల్ శారీ కూడా పంపిస్తారండి. ఈ వీడియో చూస్తూ మీరు ఇంట్లో ఉండి కూడా పెళ్లి షాపింగ్ మొత్తం కంప్లీట్గా చేసుకోవచ్చు. శుభం శారీస్ వాళ్ళ అడ్రస్ వచ్చేసి HP petrol bunk ఆపోజిట్లో ఉంటుంది, ఏవిఆర్ రోడ్. మరొక యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.